Hello everyone, welcome to csbiasacademy. I am RS Reddy. Finance Minister Nirmala Sitharaman గారు వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్ గురించి ప్రస్తావించారు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. మనకి ఇండియాలో నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ అనేది ఒకటి ఉంది, అంటే జాతీయ ఆహార భద్రతా చట్టము. ఇది 2013లో తీసుకొచ్చారు. సో ఈ చట్టం ప్రకారము దేశంలో ఉన్నటువంటి దాదాపు 81 కోట్ల మందికి సబ్సిడీ ధరలపైన ఫుడ్ గ్రెయిన్స్ అందుతున్నాయి. సబ్సిడీ ధరలపైన ఫుడ్ గ్రెయిన్స్ అందుతున్నాయి. నేను ఇక్కడ 81 కోట్ల మంది గురించి ప్రస్తావించాను, 81 కోట్ల రేషన్ కార్డ్స్ కాదు. ఎందుకంటే ఒక రేషన్ కార్డ్ మీద ఒక ఫ్యామిలీకి ఒక రేషన్ కార్డు ఉంటే అందులో నలుగురు ఉండొచ్చు, ఐదుగురు ఉండొచ్చు. సో అట్లా 81 కోట్ల మందికి ఫుడ్ గ్రెయిన్స్ సబ్సిడీ ధరలపైన అందుతున్నాయి. ఈ సబ్సిడీ ధరలు చూస్తే రైస్ ఏమో అంటే బియ్యము 3 రూపీస్ పర్ కేజీ, అట్లాగే వీట్ గోధుమలు 2 రూపీస్ పర్ కేజీ, ఆ తర్వాత కోర్స్ గ్రెయిన్స్, వీటినే తెలుగులో మనము ముతక ధాన్యాలు అంటాము. సో ఇవి 1 రూపీ కేజీ చొప్పున government targeted public distribution system అంటే లక్షిత ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ఫెయిర్ షాప్స్ల నుంచి అంటే చౌక ధరల దుకాణాల నుంచి లబ్ధిదారులకి అందించాలి. సో ఎక్కడ ఏ రేట్ ప్రకారము? సబ్సిడైజ్డ్ రేట్ ప్రకారము. సో మనకి తెలుగు స్టేట్స్లో కనుక చూస్తే ఈ చట్టంలో మెన్షన్ చేసిన రేట్ కంటే కొంచెం రేట్ తక్కువగా ఉంటుంది. దానికి రీజన్ ఏంటి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణలో కేజీ 1 రూపీ కేజీ రైస్ ఇచ్చేవాళ్ళు ఈ కరోనా క్రైసిస్ కంటే ముందు, ఆ తర్వాత ఇప్పుడు మొత్తం ఫ్రీ చేశారు. కానీ ఈ 1 రూపీ కేజీ అంటే చట్టంలోనేమో 3 రూపీస్ కేజీ ఉంది, స్టేట్ గవర్నమెంట్ ఏమో 1 రూపీ మాత్రమే తీసుకుంటుంది. దీనికి కారణం ఏంది అంటే రిమైనింగ్ 2 రూపీస్ సబ్సిడీ అనేది స్టేట్ గవర్నమెంట్ తన ఖజానా నుంచి భరిస్తుందన్నమాట. సో ఇట్లా సబ్సిడీ రేట్ల దగ్గర పేద ప్రజలకి ఆహార భద్రత కల్పించడం కోసము సరుకుల్ని సప్లై చేస్తుంటుంది ప్రభుత్వం. సో ఇప్పటి వరకు ఉన్న సిస్టమ్ ద్వారా ఏంటి అంటే ఒక కుటుంబానికి రేషన్ కార్డు ఎక్కడైతే ఉంటుందో అక్కడే వాళ్ళు సరుకులు తీసుకునే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో తెలుగు స్టేట్స్ కొంచెం అడ్వాన్స్డ్గా ఉన్నాయి కాబట్టి ఇది మనకు కొంచెం కొత్తగా అనిపిస్తుంది. తెలుగు స్టేట్స్ ఎందుకు అడ్వాన్స్డ్గా ఉన్నాయి అంటే మన దగ్గర ఆల్రెడీ రేషన్ కార్డు పోర్టబిలిటీ జరిగిపోయింది. అంటే ఇంట్రా స్టేట్ కానివ్వండి, ఇంటర్ స్టేట్ కానివ్వండి, పోర్టబిలిటీ ఒక డిస్టిక్లో ఉన్న వాళ్ళు ఇంకో చోట రైస్ తీసుకునే సదుపాయాన్ని కానీ, లేదు అంటే నైబర్ స్టేట్స్కి సంబంధించిన వాళ్ళు మన దగ్గర రైస్ తీసుకునే సదుపాయం కానీ మనం ఇప్పటికీ ఆల్రెడీ కల్పించున్నాము. కాకపోతే దేశవ్యాప్తంగా ఈ సదుపాయం ఇంకా అందుబాటులోకి రాలేదు. దేశంలో ఉన్న అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రాంతాల్లో అందుబాటులోకి రాలేదు. కొన్ని రాష్ట్రాల్లో కొన్ని యూనియన్ టెరిటరీస్లో ఎక్కడ రేషన్ కార్డు ఉంటే అదే షాప్లో వెళ్ళి రేషన్ సరుకులు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సో ఇప్పుడు ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్ విధానం ఇంప్లిమెంట్ అయిన తర్వాత దేశంలోని ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అయినా, ఏ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అయినా మరొక ప్రాంతంలో లేదంటే మరో రాష్ట్రంలో రేషన్ సరుకులు తీసుకునే అవకాశం ఏర్పడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు ఒక వ్యక్తి కర్ణాటకలో ఉన్నాడు అనుకుందాం. కర్ణాటక నుంచి తెలంగాణకి మైగ్రేట్ అయ్యాడు, ఇక్కడ వచ్చి ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాడు, చిన్న చితక ఉద్యోగం. సో ఇతని రేషన్ కార్డు ఏమో కర్ణాటకలో ఉంది, ఇతను ఉంటున్న వ్యక్తి ఏమో తెలంగాణలో ఉంటున్నారు. ఇప్పుడు రేషన్ కార్డు కర్ణాటకలో ఉండడం వల్ల ఈ కుటుంబము గవర్నమెంట్ నుంచి తనకి రావాల్సిన ఆహార భద్రతని కోల్పోవలసి వస్తుంది. ఎందుకు అంటే ఇక్కడ తెలంగాణలో ఉండడం వల్ల తను రేషన్ సరుకులు తీసుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది కాబట్టి. అట్లా కాకుండా ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్ విధానం ఏర్పడిన తర్వాత దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రానికి ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అయినా మరొక చోటుకి వెళ్ళి రేషన్ సరుకులు అతను ఉన్న చోటే రేషన్ సరుకులు తీసుకునే సదుపాయం ఏర్పడుతుంది. నెక్స్ట్ ఇప్పుడు ఒక ఇష్యూ గమనించాల్సింది ఏంటి అంటే, మనం డిస్కస్ చేసిన ఈ ఎగ్జాంపుల్ కర్ణాటక అండ్ తెలంగాణ, ఇదేమో ఇంటర్ స్టేట్ పోర్టబిలిటీ అంటాము. అంటే అంతర్రాష్ట్ర పోర్టబిలిటీ, అంటే ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి మరొక రాష్ట్రంలో తీసుకుంటున్నాడు. అట్లాగే ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్డులో ఉన్న మరొక అంశం ఏంటి అంటే ఇంట్రా స్టేట్ పోర్టబిలిటీ కూడా ఇందులో ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్, ఒక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి అదే రాష్ట్రంలో ఒక జిల్లాలో ఉన్నాడు అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, అతను ఆదిలాబాద్లో ఉన్నాడు. సో అతను హైదరాబాద్లో కూడా సరుకులు తీసుకునే అవకాశం ఉంటుంది. దీన్ని ఇంట్రా స్టేట్ పోర్టబిలిటీ అంటున్నాం. యాక్చువల్లీ ఇది తెలంగాణలో ఇంతకు ముందుకే ఇంప్లిమెంట్ అవుతుంది, మీకు అర్థం కావాలి అని చెప్పాను. ఇది వేరే రాష్ట్రాల కాంటెక్స్ట్ని తీసుకుని అర్థం చేసుకోండి. సో ఇప్పుడు ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్ విధానం ఇంప్లిమెంట్ అయిన తర్వాత దేశవ్యాప్తంగా యూనిఫామ్గా ఎక్కడైనా సరుకులు తీసుకునే అవకాశం ఏర్పడుతుంది. దీనికి సంబంధించి మేజర్ పోర్టల్స్ ఏమున్నాయి, వాటి గురించి ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇప్పుడు ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్ విధానంలో integrated management of public distribution system IMPDS portal ఉంది. సో దీంట్లో ఈ ఇంటర్ స్టేట్ పోర్టబిలిటీకి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ ఇందులో ఉంటాయి. ఏ డీటెయిల్స్ ఉంటాయి? ఇంటర్ స్టేట్ పోర్టబిలిటీకి సంబంధించిన డీటెయిల్స్. అట్లాగే అన్న వితరణ్ అనే ఇంకొక పోర్టల్ ఉంది. సో దీంట్లోనేమో ఇంట్రా స్టేట్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఈ అన్న వితరణ్ అనే అటువంటి పోర్టల్లో ఉంటాయి. సో ఇక్కడ ఇంత కేర్ఫుల్గా ఎందుకు స్ట్రెస్ చేసి చెప్పాను అంటే, ప్రిలిమ్స్లో మనము మార్క్స్ లాస్ అయ్యేది ఇట్లాంటి క్వశ్చన్స్ దగ్గరే ఉంటాయి. కామన్గా మనం ఏమనుకుంటాము జనరల్గా అంటే, Integrated management of public distribution system IMPDS గురించి చదువుతాము. మొత్తం డీటెయిల్స్కి సంబంధించిన ప్లాట్ఫామ్ ఇదే కదా అనుకుంటాము. సో అక్కడ సెకండ్ ఆప్షన్ ఉంటుంది, దాన్ని ఇగ్నోర్ చేసే అవకాశాలు ఎక్కువ మంది ఉంటాయి most of the times, most of the aspirants. So ఇట్లాంటి వాటిలోనే ఎగ్జామినర్ చేతికి దొరికిపోతాం అనమాట మనం. అందుకోసమే ఇట్లాంటివి కనిపించినప్పుడు చాలా కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయాలి. మొత్తం నేషన్ వైడ్గా ఇంటర్ స్టేట్ పోర్టబిలిటీకి సంబంధించినటువంటి పోర్టల్ ఏమో IMPDS, intra స్టేట్కి సంబంధించిన డీటెయిల్స్ ఎవరి దగ్గర ఉంటున్నాయి? అన్న వితరణ్ ఈ పోర్టల్ దగ్గర ఉంటున్నాయి. సో ఇది క్లియర్ కదా. నెక్స్ట్ యాక్చువల్గా ఈ IMPDS ఈ స్కీమ్ని ఎప్పుడు స్టార్ట్ చేసింది ప్రభుత్వము అంటే 2018లోనే ఇది స్టార్ట్ చేసింది. ఇప్పటి వరకు 17 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు ఈ పోర్టబిలిటీ సిస్టంతో రెడీగా ఉన్నాయి. ప్రభుత్వము ఇండియన్ గవర్నమెంట్ మార్చ్ 2021గా ఫ్రెష్ టార్గెట్ పెట్టుకుంది. ఈ మార్చ్ 2021 లోపు అన్ని రాష్ట్రాలు, అన్ని కేంద్రపాలిత ప్రాంతాలని ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్ పరిధిలోకి తీసుకొస్తాయి. ఇప్పుడు ఒకటి గమనించాల్సిన అంశం ఏంటి అంటే ఈ ఆగస్ట్ నుంచి దాదాపు 23 రాష్ట్రాలలో ఇది అమలు కాబోతుంది. దీనివల్ల 67 కోట్ల మంది లబ్ధిదారులు లబ్ధి పొందుతారు. సో ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్కి సంబంధించి ఎక్కువగా బెనిఫిట్ అయ్యేది ఎవరు అంటే మైగ్రెంట్ వర్కర్స్. ఎందుకు అంటే వీళ్ళ సొంత రాష్ట్రం ఒకటి ఉంటుంది, వీళ్ళు పనిచేసే ప్రదేశాలు వేరుంటాయి. ఈ మైగ్రెంట్ లేబర్స్ సాధారణంగా పేదరికంగా ఉంటారు. ఇట్లాంటి అడ్వాన్స్డ్ సిస్టమ్ కనుక లేకపోతే ప్రభుత్వం నుంచి వాళ్ళకి రావాల్సిన బెనిఫిట్స్ని కోల్పోయే ప్రమాదం ఉంది. సో ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన పాయింట్ ఏంటి అంటే ఇది ప్రిలిమ్స్ పరంగా చూసినా ఇంపార్టెంటే, అట్ the same time మెయిన్స్లో కూడా ఇట్లాంటి పాయింట్స్ని మనం ఇన్కల్కేట్ చేయొచ్చు. ఎలా చేయొచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక క్వశ్చన్ వచ్చింది అనుకుందాం. ఫుడ్ సెక్యూరిటీకి సంబంధించిన క్వశ్చన్ ఏదైనా రాయాల్సి వచ్చినప్పుడైనా ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్ గురించి మనం మెన్షన్ చేయొచ్చు. అట్లాగే మైగ్రెంట్ లేబర్స్కి సంబంధించి వెల్ఫేర్ కోసము గవర్నమెంట్ తీసుకుంటున్న చర్యల్లో కూడా ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్ గురించి రాయొచ్చు. అట్లాగే మాల్ న్యూట్రిషన్కి సంబంధించి ఏమైనా క్వశ్చన్ వచ్చింది అనుకుందాము, దానికి సంబంధించి కూడా ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్ గురించి మెన్షన్ చేయొచ్చు. ఈ వన్ నేషన్ వన్ రేషన్ కార్డ్కి సంబంధించి ఒక సింగిల్ టాపిక్గానే చదువుతాము, కానీ ఎగ్జామ్లో రాయాల్సి వచ్చినప్పుడు మాత్రము దీన్ని అవసరానికి అనుగుణంగా మనము రిఫ్లెక్ట్ చేస్తాము. Thank you.